నువ్వు రక్షణ పొందాలంటే ఏం చేయాలి? నువ్వు రక్షణ పొందాలంటే ఏం ధనం ఇస్తే రక్షణ వచ్చిందా? నువ్వు వెండి బంగారాలు ఇస్తే రక్షణ వచ్చిందా? నీవైనా నీ కలిగింది ఏమైనా ఇస్తే నీకు రక్షణ వచ్చింది అనుకున్నావా? నీ కలిగింది ఇస్తే నాకంతా దేవుడు నన్ను నిత్యరాజ్యంలో వారసులుగా చేసుకుంటారు అనుకున్నావేమో. అది తప్పు, చాలా పొరపాటు. నీవు నీతిని, న్యాయమును, కనికరమును, దేవుని ప్రేమ కలిగి ఉండాలి, వాక్యానుసారంగా నడుచుకోవాలి. ఈ యొక్క జైలు అధికారి అంటున్నాడు, అయ్యలారా మేమేం చేయాలయ్యా? మేము రక్షించబడాలంటే మేమేం చేయాలయ్యా అన్నప్పుడు వారు ఏమంటారు?
ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, విశ్వాసముంచుము.
ప్రభు అయిన యేసునందు నీ ఇంటి వారును మీరు విశ్వాసం ఉంచండి అంటున్నాడు. విశ్వాసమే ఉంచమంటాడు. విశ్వాసము కలిగి ఉండాలి. విశ్వాసము లేకుండా నువ్వు దేవునికి ఇష్టలుగా ఉండలేవు. నువ్వు దేవునికి ఇష్టుడిగా నువ్వు ఉండకపోతావు. నువ్వు ఎన్ని ఇచ్చినా కానీ దేవుని వాక్యం చదువుమా. మొదటి కొరింథీయులు 13వ అధ్యాయము చదువు, జనవరి 3వ వచనం చదువుమా. మొదటి కొరింథీయులు 13వ అధ్యాయము 3వ వచనం చదువు. మనం ఆయన మాట్లాడామనుకో, మనం ఏం మర్యాద లేదా, మర్యాద లేకుండా మాట్లాడతాం మనం అన్నాం అనుకో, నీకు మర్యాద లేదే ఉందయ్యా, యేసుక్రీస్తుని కలిగి ఉన్నారుగా మీరు, గొప్ప దేవుని కలిగి ఉన్నారుగా, మర్యాద లేకుండా మాట్లాడుతున్నావేంటి? ప్రేమ దీర్ఘశాంతము సహించింది. ప్రేమ అన్నిటిని తాళుకుంటుంది. ప్రేమ సహించింది. ప్రేమ ఎవరిని కూడా నొప్పించదు. ప్రేమ కలిగి నువ్వు నడుచుకో, దేవుని ప్రేమ పొందుకో, దేవుని ప్రేమ నీలో ఏర్పరచుకో. ప్రియబిడ్డ, ప్రేమ లేకపోతే నువ్వు వ్యర్థుడు అంటాడు. ప్రేమ లేనివాడు నరహంతుడు అంటాడు. ఏ నరహంతుడు యందు దేవుని ప్రేమ లేదు అని మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం ఉంటుంది, చదవద్దు. ప్రేమ లేనివాడు నరహంతకుడు. నరహంతుడు యందు ప్రేమ ఉంటుందా? నరహంతుడు యొక్క హృదయము ఎలాగుంటుంది చెప్పండి? నరహంతుడు హృదయం ఎలా ఉంటుంది? ఎంత కఠినం. వాడు ఏదైతే చేస్తాడు, వాడు ఏదైనా చేయటానికి పూనుకుంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే దేవుడు మాట్లాడుతున్నాడు, నీ హృదయం కఠినపరచుకోవద్దు బిడ్డ, నీ మనసు మార్చుకో. నీవు దేవుని ప్రేమ నీ హృదయంలో ఉప్పొంగాలి. దేవుని ప్రేమ నీ హృదయంలో స్థిరపరచుకో. నువ్వు బీదల పోషణకే ఏమిచ్చినా కానీ, నువ్వు వెండి బంగారాలు ఇచ్చినా కానీ, నీ శరీరం కాల్చబడికి ఇచ్చినా కానీ, దేవుని ప్రేమ లేకపోతే తుస్సే. దేవుని ప్రేమ లేకపోతే నువ్వన్నీ ఏమిచ్చినా నువ్వు వ్యర్థమేది, వ్యర్థం.